Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
సాధారణమైన మహిళైనా సెలబ్రిటీ అయినా ఆడబిడ్డకు మగతోడు అన్నది ఎంతో అవసరం, అదో గౌరవం. అందుకేనేమో రెండుసార్లు తాలిబంధం పట్టు తప్పినా మరోసారి తాలికి రెడీ అయింది సినీ నటి మీరా వాసుదేవన్. ఆమె తాజాగా ఓ సినిమాటోగ్రఫర్ను మూడో పెళ్లి చేసుకుంది. ఆ పెళ్లికి ఆమె కొడుకు స్పెషల్ అట్రాక్షన్ అయ్యాడు. ఆ పెళ్లి వేడుకలను చూసేద్దాం. జేడీ చక్రవర్తి హీరోగా నటించిన గోల్మాల్ తెలుగు చిత్రంలో హీరోయిన్గా రంగప్రవేశం చేసిన మలయాళ నటి మీరా వాసుదేవన్ రెండు వేల ఒకటిలో టీవీ సీరియల్స్ ద్వారా జనం ముందుకొచ్చింది. రెండు మూడు సీరియల్స్లో నటించిన ఆమెకు జేడీ చక్రవర్తి హీరోగా నటించిన గోల్మాల్ సినిమాలో హీరోయిన్గా పనిచేసే అవకాశం వచ్చింది. ఆ తర్వాత అంజలి I love చిత్రంలో కూడా మీరా యాక్ట్ చేసింది. ఇండస్ట్రీలోకి వచ్చిన నాలుగేళ్లకే ఆమె ప్రముఖ సినిమాటోగ్రఫర్గా పేరుపడ్డ అశోక్ కుమార్ కొడుకు vishal agarwal ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయితే వారిద్దరూ కాపురం ఐదేళ్ల పాటు సాగించారు. ఆ తర్వాత విశాల్తో ఆమె పెళ్లి బంధం తెగిపోయింది. ఆ తర్వాత రెండేళ్లకు మీరా మలయాళ నటుడు జాన్ కొక్కెన్ను వివాహమాడింది. వీరికి ఓ కొడుకు పుట్టాడు. ఆ తర్వాత ఏవో కారణాలతో వారిద్దరూ రెండు వేల పదహారులో విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత సినిమాల్లో, టీవీ సీరియల్స్లో నటిస్తూ కొడుకుతో కలిసి ఒంటరిగా నివసిస్తోంది. మీరా కుడుంబవలక్కు అనే సీరియల్లో నటించే సమయంలో ఆ ధారావాహికకు కెమెరామెన్గా పనిచేస్తున్న విపిన్తో ప్రేమలో పడింది. ఇరు కుటుంబాల పెద్దలు ఒప్పుకోవడంతో వారి వివాహం ఓ ఆలయంలో జరిగింది. ఈ వివాహానికి ఆమెకు అత్యంత సన్నిహితంగా ఉండే కొందరు టీవీ, సినిమా సెలబ్రిటీలు హాజరయ్యారు. ఆ కొత్త జంటను ఆశీర్వదించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.